Rebel star Prabhas, man of masses NTR ఇద్దరు 1000 కోట్లని మూడు భాగాలుగా పంచుకునే పనిలో ఉన్నారు. కల్కి, దేవరా మూవీలొచ్చాయి, వసూళ్లతో వండర్స్ క్రియేట్ చేశాయి. మళ్లీ ఏప్రిల్ వరకు రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలేవీ లేవు. ఆగస్టు వరకు war 2 రాదు కాబట్టి ఈలోపు ఎన్టీఆర్ సినిమాల దండయాత్ర ఉండదు. అలాంటప్పుడు ఈ ఇద్దరు 1000 కోట్లు పంచుకోవడం ఏంటి? ఈ డౌట్ వెనకే ప్రభాస్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో పూనకాలు మొదలయ్యే మ్యాజిక్ ఉంది. రెబల్ స్టార్ the Raja Saab ఏప్రిల్లో రాబోతుంది. తర్వాత స్పిరిట్ 2026 సమ్మర్ కి వచ్చేలా సందీప్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు. ఈ రెండు మూవీల్లో ప్రభాస్ ఇక మీదట ఒకడుగా కాదు ఐదుగురిగా మారబోతున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా దేవరలానే ఇద్దరు కాదు ముగ్గురం అంటున్నాడు. ఇంతకీ ఈ 1+3 ఆఫర్ వెనుకున్న లాజిక్ ఏంటి? 1000 కోట్లని మూడు భాగాలుగా మార్చడం వెనుకున్న రీజన్ ఏంటి? మీరే చూసేయండి.
రెబల్ స్టార్ సినిమా అంటే 1000 కోట్ల వసూళ్లు కామన్ అనేంతగా ఓ ఇంప్రెషన్ మార్కెట్లో క్రియేట్ అయిపోయింది. బాహుబలి 2, కల్కి 1000 కోట్లు దాటడం మాత్రమే కాదు, సలార్ కూడా ఆల్మోస్ట్ 1000 కోట్లకు దరిదాపుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు the Raja Saab వంతొచ్చింది. ఏప్రిల్ 10కి వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న ఈ పాన్ ఇండియా హారర్ కామెడీ డ్రామాలో ప్రభాస్ 3 గెటప్లు కాదు, 3 పాత్రల్లో కనిపించబోతున్నట్ట. ది రాజాసాబ్లో ప్రభాస్ తాత, తండ్రి, మనవడు ఇలా 3 తరాల్లో 3 పాత్రలు వేయబోతున్నాడు. మలయాళ మూవీ ఏఆర్ఎంలో హీరో 3 జనరేషన్లకు సంబంధించిన వ్యక్తిగా ఒక్కడే కనిపించాడు అచ్చంగా. అలానే ప్రభాస్ 3 పాత్రలు వేశాడనే ప్రచారం ఇప్పుడు నిజం తేలింది. అయితే బాహుబలిలో తండ్రిగా, తాతగా, కొడుగ్గా కనిపించిన ప్రభాస్కి ఒకే సినిమాలో 3 పాత్రలు కొత్త ఏం కాదు. కానీ అందులో ఒక పాత్ర గోడ మీద ఫోటోకే పరిమితమైంది. అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి పాత్రల్లోనే కనిపించి బాక్స్ ఆఫీసును షేక్ చేశాడు ప్రభాస్. ఇప్పుడు 3 పాత్రలతో ది రాజాసాబ్ని 1000 కోట్ల కటౌట్గా మార్చబోతున్నాడు. గెటప్కి 330 కోట్ల చొప్పున 3 గెటప్లకు 1000 కోట్లు వచ్చినట్టే అంటూ లెక్కలేస్తున్నారు. ఇక బయట ప్రచారం జరిగినట్టు ఈ సినిమాలో గ్రాఫిక్స్ 50% కానే కాదని తెలుస్తోంది. 75% విజువల్ ఎఫెక్ట్స్తో రాబోతున్న తొలి భారతీయ మూవీ ఇదే అని తెలుస్తోంది. ఇది కూడా ఫ్యాన్స్లో గూస్ బంప్స్ తీసుకొచ్చే మ్యాటరే. అసలే ఒక్క ప్రభాస్ని చూస్తేనే బాక్సాఫీస్లో వసూళ్లకి పూనకాలు వస్తాయి. మరి ఒకే తెర మీద ముగ్గురు రెబల్ స్టార్స్ని చూస్తే ఫ్యాన్స్ తట్టుకుంటారా? ఇదే ప్రశ్న man of masses NTR fans విషయంలో కూడా ఎదురవుతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ కూడా ఇలానే ఒకే సినిమాలో 3 పాత్రలు వేస్తున్నాడు. జైలవకుశలో ఆల్రెడీ 3 పాత్రలు వేసిన తారక్ అప్పుడు పాన్ ఇండియా స్టార్గా వెలగలేదు. ట్రిబుల్ ఆర్, దేవరా తర్వాతే తన ఇమేజ్ మార్కెట్లో మైలేజ్ ఇండియా నుంచి ఏషియా ఎడ్జ్ వరకు ఎక్కడికో వెళ్ళిపోయింది. అలాంటి తనిప్పుడు 3 పాత్రల్లో ఒకే మూవీ చేస్తున్నాడు అంటే అది నిజంగా పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే అంశమే. ఆంధ్రవాల, అదుర్స్ నుంచి జై లవకుశ వరకు తనకి double photo, triple photo concept ప్రతిసారీ కలిసి వచ్చింది. అందుకే ప్రశాంత్ నీల్ మేకింగ్లో డ్రాగన్గా 3 పాత్రల్లో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడని ఆల్మోస్ట్ తేలింది. సంక్రాంతికి టైటిల్తో పాటు పోస్టర్ లాంచ్ చేసేందుకు ఫిల్మ్ టీం రెడీ చేస్తున్న పోస్టర్ వల్లే ఈ మ్యాటర్ కాస్త లీక్ అయినట్లు తెలుస్తోంది. మొత్తంగా చూస్తే ఈ ఇద్దరు మునగాళ్ళు ఒకేసారి ముగ్గురు మునగాళ్లుగా మారబోతున్నారనగానే ఇక ఫ్యాన్స్ తట్టుకుంటారా అనే ప్రశ్న మొదలైంది.